మంత్రి నారాయణ ప్రతి పనికి ఒక టైం లైన్ ఇచ్చి నాణ్యతా ప్రమాణాలతో పని జరగాలని ఆదేశాలు ఇవ్వడం జరిగిందని నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ అన్నారు. నెల్లూరు నగరంలోని 40వ డివిజన్లో పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంకి సంబంధించి నూతనంగా నిర్మిస్తున్న సీసీ రోడ్డు పనులకు శనివారం ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా రూప్ కుమార్ మాట్లాడుతూ నెల్లూరు నగర నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. 39, 40 డివిజన్లు కలిసిన ప్రాంతం మూలాపేట గత అనేక సంవత్సరాలుగా నేను ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నానన్నారు. ఈ డివిజన్లలో పనులన్నీ కూడా దాదాపుగా పూర్తయ్యాయన్నారు. జూన్ 12వ తేదీ 2026 అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు పూర్తయ్యేటప్పటికీ నెల్లూరు నగరంలో ఎక్కడా కూడా పెండింగ్ రోడ్లు, డ్రైనేజీలు, త్రాగునీరు, విద్యుత్, సీసీ కెమెరాలు అన్ని మౌలిక సదుపాయాలు పూర్తి చేయాలని మంత్రి నారాయణ దృఢ సంకల్పంతో ఉన్నారని నగర టీడీపీ అధ్యక్షుడు మామిడాల మధు అన్నారు. ఈ కార్యక్రమంలో 40వ డివిజన్ ప్రెసిడెంట్ నాని, 39వ division cluster Annangi Prasad, Gogula Nagaraju, unit incharge Kummathavalli, vice president Rajeshwari, Mamidala Madhu, Allampati Janardhan Reddy, Vadlamudi Chandra, booth కన్వీనర్లు, కో బూత్ కన్వీనర్లు తదితరులు పాల్గొన్నారు.
తన్నో ధరా ప్రచోదయాత్. శుభాభ్యాం శుభే శుభముహూర్తే బ్రాహ్మణః తృతీయ ప్రాప్తే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యాः ఆగ్నేయ ప్రదేశే కృష్ణాకావేర్యోः మధ్యప్రదేశే శ్యాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీమనుమగామినీం యస్యాం హిరణ్యం విందేహిం కామస్వం పురుషానహం అశ్వపూర్వాం సుభద్రాం హస్తినాథ శ్రీం దేవీం శ్రీర్మాదేవి శ్రీమహి తన్నో ధరా ప్రచోదయాత్.
వదిలేనా బొచ్చుతో పర్లేదు కానీ ప్రసాద్ అన్న
ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. కర్పూరానంద నీరాజనం దర్శయామి. నీరాజనం గైః ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా
టక్కర పట్టుకోతా.
ధ్రువం తే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తేంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
నాగరాజు పట్టుకో, నాగరాజు పైకి టాకారా
అయం ముహూర్తస్సు ముహూర్తోऽस्तु సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అర్ధజలస్యానుకూలతాः శుభఫలాసిద్ధిరస్తు.
అన్న రూపాన్ని ఒకసారి నువ్వు కూడా.
ధ్రువం ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
గౌరవ రాష్ట్ర మున్సిపల్ శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు 40వ డివిజన్ ఏదైతే నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నా సొంత డివిజన్లో అర్బన్ హెల్త్ సెంటర్కి సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసుకునే కార్యక్రమం ఆల్రెడీ ఈరోజు పని మొదలు పెడుతున్నారు. 7,70,000 రూపాయలతో ఈ రోడ్డు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. నారాయణ సార్ ప్రతి పనికి ఒక టైం లైన్ ఇస్తారు. ఈ లోపల పని జరగాల నాణ్యతా ప్రమాణాలతో అని చెప్పి రాబో వారం రోజుల్లోపే ఈ రోడ్డు పూర్తయ్యి అక్కడ ఆర్చి కూడా పూర్తయ్యే పరిస్థితి ఈరోజు కాంట్రాక్టర్ కూడా ఆదేశించడం జరిగింది. ఇదే కాకుండా నెల్లూరు నగర నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. నారాయణ సార్ ఒకటే చెప్పారు, జూన్ 12వ తారీఖు 2026 అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయ్యే టైంకి నెల్లూరు నగరంలో ఎక్కడా కూడా పెండింగ్ డ్రైన్స్ ఉండకూడదు, పెండింగ్ రోడ్స్ ఉండకూడదు, అన్ని మౌలిక సదుపాయాలు, త్రాగునీరు, రోడ్లు, డ్రైన్లు, ఎలక్ట్రిసిటీ, సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ ఏదైతే అవసరం ఉందో అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన 2 సంవత్సరాల లోపు పూర్తి చేయాలని ఒక దృఢ సంకల్పంతో అధికారులతో సమన్వయం చేసుకుంటూ, స్థానిక ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకుంటూ అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈ ప్రాంతానికి వచ్చేసరికి మూలాపేట ప్రాంతం 39, 40 డివిజన్, ఈ 2 డివిజన్లు కలిసిన ప్రాంతం మూలాపేట ప్రాంతం. గత అనేక సంవత్సరాలుగా నేను ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నా. ఇక్కడ పనులన్నీ కూడా దాదాపుగా అన్ని రోడ్లు పూర్తయి ఉన్నాయి, అన్ని డ్రైన్లు ఉన్నాయి. ఎక్కడో ఒకటి అరా గతంలో వేసినటువంటి రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు పాడైతే దానికి తప్ప ఈ 2 డివిజన్లలో దాదాపు అన్ని రోడ్లు, అన్ని డ్రైన్లు కూడా ఉన్నాయి. ఇంకేదన్నా కావాల్సి ఉంటే చిన్న చిన్న పనులు ఏదైనా పెండింగ్ ఉన్నాయి, వాటన్నింటినీ కూడా నారాయణ సార్ దృష్టికి తీసుకెళ్ళి ఇవన్నీ కూడా పూర్తి చేసేదానికి అటు డివిజన్ 40వ డివిజన్ ప్రెసిడెంట్ నాని గారు కావచ్చు, 39వ డివిజన్ అన్నంగి ప్రసాద్ కావచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జి, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరితో కలిసి మొన్నే మీరు చూశారు, ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా సిల్ట్ అంతా తీబట్టి ఎక్కడా కూడా ఒక్క చుక్క నీరు మూలాపేట ప్రాంతంలోనే కాదు నెల్లూరులో కూడా ఎక్కడా నిలిచిన దాఖలాలు కనపడలా. ఈ విధంగా నారాయణ సార్ గారు ఏ కార్యక్రమం చూసుకున్నా, ఇప్పుడే మన పార్టీ నాయకులు చెప్పినట్టు ప్రతి కార్యకర్త ఎదగాల, ఆర్థికంగా ఎదగాల అని ఒక మంచి ఆలోచన చేసి నారాయణ సార్ గారు నెల్లూరు నగరంలో అనేక కార్యక్రమాలకి అటు బూత్ కన్వీనర్లు కావచ్చు, బిఎల్ఏలు కావచ్చు, మహిళా శక్తి కావచ్చు, ఇటువంటి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఆర్థికంగా చేయూతనిస్తూ సొంత నిధులతో సైతం ముందుకెళ్తున్నారు. ఇటువంటి నాయకుడికి మీ అందరి ఆశీర్వాదం కావాలా.
ఇటువంటి నాయకుడికి మంచి మీ అందరి ఆశీర్వాదం కావాలా. అటు శాసనసభ్యుడిగా నారాయణ సారు, పార్లమెంట్ సభ్యుడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీరిద్దరూ జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే పేరుకినన్నటువంటి నాయకులు కాబట్టి మంచి నాయకులు. వీళ్ళందరికీ మీ ఆశీస్సులు ఉండాలా, మీ తోడ్పాటు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నెల్లూరు నగరంలో మున్సిపల్ శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు డిప్యూటీ మేయర్ అయినటువంటి రూప్ కుమార్ యాదవ్ గారి పర్యవేక్షణలో ఈరోజు నెల్లూరు నగరం 40వ డివిజన్లో ఈరోజు అర్బన్ హెల్త్ సెంటర్లో ఇక్కడ రోడ్డు శంకుస్థాపన చేస్తున్నారు. సుమారుగా 7,75,000 రూపాయలతో వ్యయంతో ఈ రోడ్డు వేయబడుతుంది. నిజంగా కూడా నెల్లూరు నగరంలో ఎక్కడ చూసినా కూడా డెవలప్మెంట్ చేస్తున్నారు ఖచ్చితంగా నారాయణ సారు. ఎందుకంటే ఇప్పటికీ ఈరోజు నాకు తెలిసి మొదట నాలుగో డివిజను, తర్వాత 52వ డివిజను, తర్వాత 40వ డివిజను, అట్లా అన్ని డివిజన్స్ ఎక్కడైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో, ఎక్కడైతే రోడ్స్ లేవో, ఎక్కడైతే డ్రైన్స్ లేవో అవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా నారాయణ గారు క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడైతే లేవో వాళ్ళు కానీ అధికారులకు తెలియజేస్తే వెంటనే వాటిని శాంక్షన్ చేసి ఆ వర్కులు స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది. ఆ వర్కులు డిలే చేయకుండా కూడా చూడమని చెప్పి రూప్ కుమార్ గారిని ఆదేశించడం జరిగింది. నిజంగా కూడా చాలా గర్వకారణం. ఎక్కడ కూడా వర్క్ లేకుండా చాలా ఫాస్ట్గా త్వరితగతిన జరుగుతున్నాయి. దీనికి చాలా సంతోషదాయకంగా ఉంది. నారాయణ గారు ఒకటే ఆలోచిస్తారు, ఎప్పుడు చూసినా కూడా డెవలప్మెంట్, ముందు ప్రజలకి నలుగురికి ఉపయోగపడే పని కావాలా, ఖచ్చితంగా కూడా డెవలప్మెంట్ చేయాలా నెల్లూరు నగరాన్ని. ఎందుకంటే నన్ను ఎంతో విశ్వాసంతో మంచి మెజారిటీతో గెలిపించారు కాబట్టి నెల్లూరు నగరానికి ఏదో ఒకటి చేయాలా, నేను ఖచ్చితంగా బాగా డెవలప్ చేయాలా. రాష్ట్ర మంత్రిగా ఉన్నప్పటికీ కూడా నెల్లూరు నగరానికి ఒక కొంత శాతం, ఒక 10% ఎక్స్ట్రాగా కూడా నేను ఖచ్చితంగా పనిచేయాలని చెప్పి నిరంతరం మమ్మల్ని కాన్ఫరెన్స్లో కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ ప్రతి ప్రోగ్రామ్స్లో కూడా పాల్గొనమని చెప్పి చెప్పడం జరుగుతుంది. నిజంగా కూడా చాలా సంతోషదాయకం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.